ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కంపారిజన్ చూస్తే ఎవరు ఆర్థిక అరాచకవాది? చంద్రబాబు నాయుడు గారు కాదా ఆర్థిక అరాచకవాది? అదేవిధంగా రెండోది ఈయన చెప్తూ ఉంటారు నీతి ఆయోగ్ ప్రజెంటేషన్లో, క్యాపిటల్ ఎక్స్పెండిచరులోని సోషల్ సెక్టార్ మీద ఇన్వెస్ట్మెంట్లు వైఎస్ఆర్ టైంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో తక్కువ చేశారని చెప్పి మరీ పచ్చి అబద్ధం మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేసిన ఎక్స్పెండిచర్ చూస్తే రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. మరి అదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు YSR Congress party social sector మీద వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ చూస్తే ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు. వాళ్ళకన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబల్ చేసింది. ఈ డబల్ చేస్తే ఈయన చెప్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ సెక్టార్ ఇన్వెస్ట్మెంట్ అసలు చేయలేదు, తక్కువ చేశారని చెప్తారు. కళ్ళ కట్టుకట్టుగా ఒక రిపోర్ట్లో ఉన్నదాన్ని అబద్ధం ఆడుతూ చెప్తున్న మనిషి, తక్కువ చేసిన సోషల్ సెక్టర్ మీద తక్కువ ఖర్చు పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మరి ఆర్థిక అరాచకవాది కాదా? అదేవిధంగా interest payments interest payments debt growth గురించి ఒకసారి చెప్తే దాని గురించి మాట్లాడట్లేదు. వారికన్నా సరే ఒకప్పుడు టీడీపీ టైంలో C A G R compound annual growth rate interest T D P టైంలో fifteen point four two percent ఉంటే thirteen point four eight percent ఈ స్టేట్ తీసుకొచ్చింది. దాని గురించి మాట్లాడరు. డెట్ మేనేజ్మెంట్ నెక్స్ట్ దాని గురించి మాట్లాడరు. అసలు డెట్ మేనేజ్మెంట్ చూస్తే మరీ ఘోరం. రెండు వేల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు స్టేట్ లైబిలిటీస్ ఎంత పెరిగినాయి అంటే twenty two point six three percent పెరిగితే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో lower than thirteen point five seven percent తీసుకొచ్చిన మాట నిజం కదా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ ఫిజికల్ డిఫిసిట్ లిమిట్స్ ఉన్నప్పటికీ కూడా టీడీపీ టైంలో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు బారో చేస్తే అదే Y S R Congress party borrowing capacity కేవలం రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల రూపాయలు మాత్రమే. ముప్పై ఒక్క వేలు ఎక్కడా, రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఎక్కడ? దీని గురించి మాట్లాడరు. అంటే ఆయన తప్పుల్ని ఆయన చెప్పకుండా, మేం చేసిన పనులు అది చెప్పకుండా, ఆయన చేసిన తప్పుల పనులు కూడా ఎక్కడైతే సూపర్ సిక్స్ అమలు చేయమంటారని చెప్పి ఒక భారం, ఒక గుడ్డ కాల్చి మీదేసినట్టు తొమ్మిది నెలల్లో వీళ్ళ చేసిన అప్పులు సుమారు లక్ష పదమూడు వేల కోట్ల రూపాయలు. తొమ్మిది నెలల టైంలోనే, ఈ తొమ్మిది నెలల టైంలోనే ఇన్ని అప్పులు చేశారు. కరోనా లేదు, ఒక అన్రెస్ట్ లేదు, ఒక ఫైనాన్షియల్గా డెఫిసిట్ లేదు వీళ్ళకి. అయినప్పటికీ కూడా మరి లక్షా పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు సంపద సృష్టిస్తున్నానని చెప్తున్నారు. మరి ఇన్ని అప్పులు చేసి ఈ ఏ సంపద సృష్టిస్తున్నారు? ఇన్ని అప్పులు చేసి మరి ఏ పథకాలు ఇస్తున్నారు? ఇన్ని అప్పులు చేసి మరి ఏ కార్యక్రమాలు వాళ్ళు ఇచ్చిన ఏదైతే సూపర్ సిక్స్ దగ్గర నుంచి ముప్పై ఒక్క పథకాలు ఏదైతే హామీలు ఇచ్చారో ఏం చెప్తున్నారు? ఇన్ని అప్పులు చేసి ఎన్ని ఉద్యోగాలను కల్పించారు? ఒక పక్కన ఉద్యోగాలు తీస్తున్నారు, ఓ పక్కన ఇచ్చిన ప్రతి హామీని కూడా తుంచేస్తున్నారు. అదేమిటంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఏదో ఒక రోజు ప్రతిరోజు ఒక కొత్త అబద్ధాన్ని డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇదే నీతి ఆయోగ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి NITI Aayog sustainable development goals first page అన్న సస్టైనబుల్ డెవలప్మెంట్స్ గోల్స్ ఇండెక్స్లో ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ర్యాంక్ ఇచ్చింది తెలుసా? టాప్ ఫైవ్ స్టేట్స్, అందులో పద్దెనిమిది రాష్ట్రాల్లో టాప్ ఫైవ్ స్టేట్స్ ఉంటే వాళ్ళకున్న ఇరవై ఒక్క ఇండికేటర్స్లో అన్ని ఇండికేటర్స్లో కూడా టాప్ ఫైవ్ స్టేట్స్లో ఆంధ్రప్రదేశ్ ఒక స్టేట్. ఆంధ్రప్రదేశ్ ర్యాంకు సగటున కంట్రీ ర్యాంక్ కన్నా, భారతదేశపు ర్యాంక్ కన్నా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ ర్యాంకు డెబ్బై రెండు ర్యాంక్ ఉంది. అప్పుడు కంట్రీ ర్యాంక్ వచ్చి కేవలం అరవై ఆరే.